ప్రస్తుతానికి అనంతపూర్ మార్కెట్లో జరిగినటువంటి ఆదివారం ఎద్దుల మార్కెట్లో మరి సైజు గల ఎద్దు అంటే మా ఎద్దుల్లో కల్లా ఇది ఒకటి కనిపిస్తుంది. మరి ధర ఎంత చెప్పారైతే తెలుసుకుందాం. అనే ఏం చెప్పినావు? ఎనభై వేలు ఒకటే, ఎనభై వేలు. మరి దాదాపు ఎనభై వేలు చెప్పారు. శానాదాలు మహానుభావులు నన్నే చూస్తాంటారు. ఒక్క నిమిషం ఆగు, తీస్తాను. దీంట్లో జత ఏమైంది?
అమ్మినాం, ఇంటికాడ ఇంటికాడ అమ్మినాం.
అమ్మేసినారు. ఎంతకి ఇచ్చినారు?
అది లక్ష ఐదుకి.
లక్ష ఐదుకి ఇచ్చినారు. ఇది ఎనభై వేలు చెప్పారు. ఓకే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పులివెందుల అవతల పెద్ద చూపు
పెద్ద చిత్తూరు. ఇంతకుముందు ఏం పని చేసేది ఇది?
రాయికి పోతున్నాం.
రాయిపోతుంది. మరి ఎన్ని రోజులు అయింది ఇది? మీ ఎద్దు యజమాని మీరేనా లేకపోతే మీరు పట్టేసుకున్నారు?
వాళ్ళ దగ్గర రాయి పోతానే మేము కొనుక్కొచ్చినాం.
కనుకొచ్చినారు. ఓ అవునా?
మా దానికి దీనికి సూటు కాక మళ్ళా
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా మూడు ఒకట్లు తొంభై రెండు అరవై రెండు.
ఓకే, తొంభై రెండు అరవై రెండు. ఓకే ఓకే ఓకే, ఇదే అనమాట. సైజు కూడా మరి గొప్ప సైజు కదా, అరవై పైన ఉంటుంది దాదాపు కొలిస్తే కూడా. మరి ఇది ఎవరికైనా కావాలంటే కూడా నేరుగా మాట్లాడుతూ ఆదివారం ఎద్దుల మార్కెట్లో తొమ్మిదో తారీఖు జరిగినటువంటి అనంతపూర్ మార్కెట్లో. Okay okay right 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 బాగా కనిపిస్తారులే.
సంపాదించిన నీదే
రైట్, బాగా కనిపిస్తాడు. రైట్ రైట్,
ఎప్పుడో బాగుంది. పగలరైట్ అందరిదంటే నేను దాన్ని కూడా ఏం చేసేది?
ఇది నా వీడియో చూపిన వీడియోలో ఇంకా కంటిన్యూలో ఉంది, కాస్త నాకు టైం ఇవ్వండి, చూస్తాను. మరి ఇది ఏమన్నా కనబడించలేడు, నా ముందుంటేనే కనిపించేది, వెనకాలంటే ఏది కనిపిస్తారు?
బాగా నీటి ఎద్దునే బాగా కాళ్ళకి.
చూడు, మెడ భాగంలో చూడొచ్చు. మరి సైజు గల ఏదైతే మనము చూడలేదు, ఎక్కడ రాయికి గిరక కట్టే చూస్తుంటాం, కానీ మన మార్కెట్కి రావడం జరిగింది. మరి ఏ విధంగా ఏంటనేది చూసుకోవచ్చు. చూశారు కదా, దీని గురించి మీరు రెస్పాండ్ అవ్వండి. ఎక్కడి నుంచి ఇవి ఎద్దు అనేది కూడా మీరు కొంచెం కామెంట్లో మెన్షన్ చేయండి, ఈ ఎద్దు ఎక్కడి నుంచి ఉంది, ఎవరిది అనేది కూడా. ఓకే, ఆయన చూడొచ్చు, ఆయన హైట్కి ఏ విధంగా ఉంది అది. ఆడ మొక్కల పైన సై అయ్యి మొక్కల మీద అది సై కూడా ఆయన చూడ ఏ విధంగా ఉంటుంది. అది ఇది వాస్తవం కనిపించిందా? ఇదే అనమాట. Thank you.